Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. Easy blouse back part paper cutting అయితే నేను షార్ట్ వీడియోలో ఫుల్గా చెప్పలేను కాబట్టి ఫుల్ వీడియో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ బాణం గుర్తు కింద లింక్ అనేది ఇచ్చాను. ఫుల్ వీడియో లింక్ క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ సహాయంతో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ తీసుకొని నేను చెప్పినట్టు మెజర్మెంట్స్ మార్కింగ్ వేసుకుంటూ మీ దగ్గరున్న బ్లౌజ్ని నేను ఎలా చెప్పానో అలా పెట్టుకుంటూ మీరు మార్కింగ్ వేసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అసలు బ్లౌజ్ కటింగ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు కూడా నేను చెప్పే విధానం నచ్చి మీరు కూడా మీరు ట్రై చేస్తారనమాట. సో ఇంట్లోనే ఖాళీగా ఉండి మన బ్లౌజులు మనం కటింగ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది అనే వాళ్ళకు మాత్రం నా ఛానల్ బాగా ఉపయోగపడుతుంది. కొత్తగా ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే టైలరింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, కొలత బ్లౌజు అలాగే టేపు, మీ దగ్గర కొలత బ్లౌజ్ ఉన్నా సరిపోతుంది, టేప్ లేకున్నా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను వివరంగా. ఫుల్ వీడియో చూసేయండి. Thanks for watching.